మావోయిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బడే దామోదర్ అలియాస్ చొక్కారావు మృతిపై అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా పూజారి కాంకేర్ అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో దామోదర్ మృతి చెందారనే ప్రచారం జరిగింది. అయితే ఆయన మృతిపై ఛత్తీస్గఢ్ పోలీసులు కానీ తెలంగాణ నిఘా విభాగం కానీ ఎలాంటి ప్రకటన చేయలేదు. దీంతో ఈ ఘటనపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఆయన మృతదేహంపై ఇంతవరకు ఎలాంటి స్పష్టమైన ప్రకటన రాకపోవడంతో చొక్కారావు బతికున్నారా లేక చనిపోయారా అనే అనుమానాలు ములుగు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి, ఎవరైతే మావోయిస్ట్ పార్టీ కార్యదర్శిగా కొనసాగుతున్నటువంటి బడే చొక్కారావు నిన్న మృతి చెందినట్టుగానైతే మావోయిస్ట్ పార్టీ అయితే లేఖ విడుదల చేసినట్టుగా మనకు తెలిసింది. ఇప్పుడు అదే మావోయిస్ట్ ఏదైతే లేఖ విడుదల చేసిందో దానిపైన కూడా మావోయిస్ట్ పార్టీలోనే ఒక మేరకు స్పష్టత లేదని తెలుస్తుంది. పోలీసులు కూడా దీనిపైన ఎలాంటి స్పష్టత కూడా తెలవలేదు. దీని గురించి ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటి?
ఎస్ సంపత్, బడే చొక్కారావు అలియాస్ దామోదర్ సేఫేనా అంటే ప్రస్తుతానికి మాత్రం ఒక చర్చగా అనుకోవచ్చు. గత మూడు రోజుల క్రితం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరిగిన భారీ ఎన్కౌంటర్ లో తెలంగాణకు సంబంధించిన మావోయిస్టు అగ్రనేత బడే చొక్కారావు అలియాస్ దామోదర్ మృతి చెందిన మాత్రం వార్త బయటకు వచ్చాయి. అయితే ఇది చూసుకుంటే మాత్రం పోలీసులు మాత్రం ఇప్పటి వరకు ఎన్కౌంటర్ లో చనిపోయింది పది మంది మాత్రమే పోలీసులు చెప్తున్నారు. కానీ మావోయిస్టులు ఒక లేఖ విడుదల చేయడం జరిగింది. అది కూడా హిందీలో ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించిన బస్తర్ పరిధి గంగా అనే ఒక ఈవెన్ వాళ్ళకి సంబంధించిన మావోయిస్టు లేఖ ఒక లెటర్ పంపించడం జరిగింది. అందులో మాత్రం మొత్తం పద్దెనిమిది మంది మావోయిస్టులు మృతి చెందారు. అందులో దామోదర్ కూడా ఉన్నట్టు వాళ్ళు లెటర్ లో ప్రచురించడం జరిగింది. కానీ నిజమైన చూసుకుంటే మాత్రం ఒక అగ్రనేత చనిపోతే మావోయిస్టు పార్టీకి సంబంధించిన తెలంగాణ రాష్ట్ర కమిటీ కానీ అలాగే కేంద్ర కమిటీ సభ్యులు కాబట్టి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఖచ్చితంగా దామోదర్కి సంబంధించిన అంత్యక్రియలకు సంబంధించిన ఒక ఫోటో అయినా బయటికి పంపించే ప్రయత్నం చేయాలి. కానీ ఈ ఎన్కౌంటర్ జరిగి మూడు రోజులు అవుతున్న దామోదర్ సంబంధించి ఒక్క ఫోటో కూడా బయట రిలీజ్ చేయాలంటే ఈ ఎన్కౌంటర్ లో దామోదర్ మృతి చెందలేదు అంటూ పోలీసులు కానీ అలాగే దామోదర్ కుటుంబ సభ్యులు ఆ, చెప్తున్నారు. ఏదేమైనా దామోదర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర కమిటీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి కొనసాగుతున్నాడు, అలాగే కేంద్ర కమిటీ సభ్యుడుగా కొనసాగుతున్నాడు. ఈ రెండింటికి మధ్యలో ఉన్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా రెండంచెల భద్రతా సిబ్బంది ఉంటుంది. ఇతరుల మీద ఫైరింగ్ చేయాలంటే మాత్రం అతని చుట్టూ చుట్టూ ఉన్న ఆ మావోయిస్టులు దాటి పోలీసులు ముందుకు వెళ్ళడం కష్టం కాబట్టి ఈ ఎన్కౌంటర్ లో ఏమైనా గాయాలైతే ఆ దామోదర్ని తగ్గించడానికే ఎవరైనా ఒక ఫేక్ లెటర్ ను బయటకు పంపించాలని మాత్రం ఒక వార్త బయటకు వస్తున్నది సంపత్.
అయితే గతంలో కూడా ఈ చొక్కారావు పలు పలుమార్లు ఎన్కౌంటర్ అయినట్టు కూడా అనేక సార్లు కూడా మనకైతే కథనాలు వచ్చాయి, కానీ అవన్నీ ఫేక్గా తెలిసిపోయాయి. ఇప్పుడు ఈ నేపథ్యంలో ఏదైతే నిన్న ఏదైతే బయటకు వచ్చిందో దాన్ని కూడా మనం ఈ రకంగానే భావించవచ్చా, లేదంటే నిజంగానే చొక్కారావు ఎన్కౌంటర్ గురయ్యారని మనం భావించవచ్చా?
అయితే సంపత్ ఒకటే చూసుకోవచ్చు, అక్కడ ఎన్కౌంటర్ జరిగిన ప్రదేశంలో మాత్రం సుమారుగా అరవై మంది మావోయిస్టులు ఉన్నారు. ఈ అరవై మంది మావోయిస్టులు చూసుకుంటే P L G People's Liberation Guerrilla Army ఈ కమిటీకి సంబంధించిన వాళ్ళందరూ చర్చ జరుపుతున్న నేపథ్యంలో కనబడింది. అయితే ఇందులో దామోదర్ ఉన్నాడు, కానీ పోలీసులకు మావోయిస్టుల ఎదురు కాల్పుల్లో దామోదర్ కు గాయాలు కావడం ద్వారా దామోదర్ని కాపాడుకునేందుకు మాత్రం కొంతమంది మావోయిస్టులు దామోదర్ తీసుకుని సేఫ్ ప్లేస్కి వెళ్ళిపోయారు అని సమాచారం. అయితే అది వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏమందంటే దామోదర్ సేఫ్ గా ఉన్నాడు కాబట్టి అతన్ని దారి పోలీసులకు దారి మళ్లించేందుకే మావోయిస్టులు ఒక లెటర్ ని బయటకు పంపించారు. అలా పంపించడం ద్వారా పోలీసులు దారి మళ్లించి పక్కకి వెళ్ళిపోయారు. దామోదర్ సేఫ్ ప్లేస్ ఇస్తారు కాబట్టి ప్రస్తుతానికి దామోదర్ సేఫ్ గా ఉండడం వార్త బయటకు వస్తున్నాయి. అయితే దామోదర్ చనిపోతే ఖచ్చితంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఖచ్చితంగా సమాచారం వచ్చింది. సో వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం ఒకటి అంటున్నారు, వాళ్ళ అమ్మ దగ్గర మనం వెళ్ళాము, వాళ్ళమ్మ హ్యాపీగా నా కొడుకే బతికే ఉన్నాడు, ఆ నమ్మకం నాకుంది, నా కొడుకు చనిపోతే నాకు ఖచ్చితంగా సమాచారం వస్తుంది, నాకు తెలుస్తుంది అనే ధీమాతో మాత్రం ఆ తల్లి ఉంది. కానీ పరిస్థితి చూసుకుంటే మాత్రం ఇక్కడ మాత్రం ఖచ్చితంగా దామోదర్ సేఫ్ గా ఉన్నట్టే ఆ వార్త బయటకు వస్తున్నాయి. నిజంగా చనిపోతే మాత్రం ఇటు తెలంగాణ కానీ ఇటు ఛత్తీస్గఢ్ కానీ ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న మావోయిస్టులు సానుభూతి పనులు కానీ మావోయిస్టు పార్టీ సంబంధించిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒక ఉత్కంఠ వాతావరణం బయట చూస్తే పరిస్థితి నెలకొందనుకోవచ్చు.
Okay, thank you Sudhakar.